హాయ్ అందరికీ, welcome back to our YouTube channel Nanihemaofficial. Hi అందరికీ, welcome back to our YouTube channel Nanihemaofficial. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో నేనైతే Videos అప్లోడ్ చేసి చాలా డేస్ కాదు, చాలా మంత్స్ అయిపోతుంది కదా. సో ఇంకో కొత్త వీడియోతో నేను ముందుకు వచ్చేసాను. సో అదేంటో తెలుసుకుందాం అనుకుంటున్నారా? సో చెప్తా. అంతకుముందు నా గోరింటాకు ఎలా ఉందో ఖచ్చితంగా Comment చేయండి, మర్చిపోద్దు. సో ఇదైతే ఆషాఢం కదా, అందుకని చెప్పి నేను గోరింటాకు పెట్టుకున్నాను. ఎలా ఉందో చెప్పండి. ఓకే, ఫస్ట్ ఇప్పుడు వ్లాగ్ ఏంటి అంటే, సో ప్రీవియస్ వీడియోలో నేను ఇయర్ రింగ్స్ కలెక్షన్ గురించి చూపించాను కదా, అందులో కొన్ని మీషోలో తీసుకున్నానని కూడా చెప్పాను. సో ఈ వీడియోలో అయితే నేను బాబుకి క్లోత్స్ తీసుకున్నాను, ఎందుకంటే ఈ మంత్లో తన బర్త్డే ఉంది. సో బర్త్డే కోసం అని చెప్పి నేను తీసుకున్నాను. అవి నచ్చితే అవి మీకు చూపిస్తాను, నచ్చితే నాకు లింక్ అని Comment చేయండి, నేను ఖచ్చితంగా లింక్ షేర్ చేస్తాను. ఇంకొకటి అనుకో, చెప్పులు బట్టల గురించి, మీషో గురించి, లింక్స్ గురించి అంటే నాకు కంటెంట్ ఏం దొరకట్లేదండి. మీరు చూస్తున్నారు కానీ అసలు దేనికి రెస్పాండ్ అవ్వట్లేదు. అసలు నాకు Videos చేయాలని ఇంట్రెస్ట్ కూడా రావట్లేదు, ఎందుకంటే వ్యూస్ కూడా ఎక్కువ రావట్లేదు. సబ్స్క్రైబర్స్ అయితే 9000 ఉన్నారు, కానీ వ్యూస్ మాత్రం 100 200లో వచ్చి ఆగిపోతుంది. సో నాకైతే నిజంగా ఇంట్రెస్ట్ కలగట్లేదు. కానీ ఎందుకో ఇంకా ఈరోజు అలా చేద్దాంలే అని చెప్పేసి నేను క్లోత్స్ గురించి చేద్దామని అనుకుంటున్నాను. సో ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ చూసినట్టయితే ఖచ్చితంగా నా ఛానల్కి Like చేయండి, షేర్ చేయండి, Subscribe చేయండి మాత్రం మర్చిపోవద్దు. ఇంకొకటి ఏంటి అంటే మీరు కొంచెం నాకు సపోర్ట్ చేస్తే బాగుంటుందండి, అంతే. సో ఇప్పుడైతే వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఓకే, ఫస్ట్ క్లాత్స్ వచ్చేసి ఇవి తీసుకున్నాను అనమాట బాబుకి. ఇవి తీసుకున్నాను బ్లూ కలర్ అండ్ పింక్ కలర్లో. ఎందుకంటే అస్తమానం, ఎందుకంటే వైజాగ్లో ఉంటాం కదా, అస్తమానం బీచ్కి అది వెళ్తాము. సో బీచ్కి అయితే ఇవి బాగుంటాయేమో అని చెప్పి నేను తీసుకున్నాను. మన బడ్జెట్లోనే వచ్చిందండి, చాలా తక్కువ, చాలా అంటే చాలా తక్కువ, 150 160 రేంజ్లో వచ్చింది. ఎందుకు పిల్లలకి పెద్ద పెద్ద కాస్ట్ పెట్టి తీసిన వేస్ట్ అండి, ఎందుకంటే వాళ్ళు ఇంకా ఎదుగుతారు కానీ తగ్గరు కదా. సో అందుకని చెప్పి నేను 160 పెట్టి తీసుకున్నాను. క్లాత్ అయితే పర్వాలేదు, బాగా వచ్చింది. పెద్దవాళ్ళకైతే పర్లేదు, చిన్నపిల్లలకంటే కొంచెం గుచ్చుకున్నట్టుగా ఇరిటేటింగ్గా ఉంటుందేమో అనిపిస్తుంది, బట్ పర్వాలేదు 160 అంటే. సో ఎలా ఉందో Comment చేయండి, మర్చిపోవద్దు. ఇంకొకటి వచ్చేసి ఈ బ్లూ కలర్ షర్ట్, ఇది కూడా ఈ షర్ట్ కూడా తీసుకున్నాను. ఇది బాగుంది కదా, వాడు కొంచెం వైట్గా ఉంటాడు కాబట్టి సో వాడి కలర్కి అయితే బాగుంటుందని చెప్పి నేనైతే తీసుకున్నాను. 24 సైజ్ అండి, అంటే ఒక 1 ఇయర్ బేబీకి అని చెప్పి తీసుకున్నాను అనమాట. వాడి బర్త్డే వస్తుంది కదా, ఏమైనా ఫోటోషూట్స్ అవి తీస్తే బాగుంటుంది కదా షర్ట్స్తో అని చెప్పేసి నేను తీసుకున్నాను. సో ఇది కూడా ఎలా ఉందో Comment చేయండి, మర్చిపోవద్దు. ఖచ్చితంగా మీకు ఏమైనా నచ్చినట్లయితే లింక్ అని Comment చేస్తే నేను పెడతా, నచ్చలేదు అంటే వదిలేయండి. సో ఇది కూడా ప్యాంట్, ఇది 2 ఇయర్స్ బేబీ కూడా సరిపోద్దండి బాబు, అంత బడ్జెట్ తీసుకున్నాను నేను. చూసారు కదా, ఇక్కడ పాకెట్స్ వచ్చాయి. ఇది ఇట్లా వచ్చిందనమాట. హాయ్, ఓకే, ఇదనమాట. నాకు అంతగా ఏం నచ్చేది, బట్ పెట్టాను కదా, రిటర్న్ పెట్టాలనిపించింది కాబట్టి తీసేసుకున్నాను అనమాట. సో ఇదైతే మాత్రం నిజంగా చాలా బాగుందండి. ఓకే, ఇది ఫ్రంట్, ఇది బ్యాక్. దీనికి వచ్చేసి చిన్న చైన్ ఇచ్చారనమాట, స్టైల్ గా ఉండాలి కదా మరి ఆ మాత్రం. సో వాడి కోసం అని చెప్పి తీసుకునేది. ఎలాస్టిక్ కూడా కొంచెం ఇలా అవుతుంది అనమాట. సో ఇది ఒకటి తీసుకున్నాను. అంటే దీని మీకు ఆల్రెడీ షర్ట్ ఉంది, టీ షర్ట్ ఉందని చెప్పేసి తీసుకోలేదు, ఓన్లీ ప్యాంట్ ఒకటి తీసుకున్నాను అనమాట. సో ఇంకొకటి ఏంటి అంటే ఇది సిసింద్రి Dress అండి, you know Sisindri dress అనమాట. ఇందులో చూసారు కదా, ఇక్కడ చిన్న చిన్న టెడ్డీస్ లాంటివి ఇచ్చారనమాట. చాలా అంటే చాలా క్యూట్ గా చాలా బాగుంది. ఇది చిన్నపిల్లలకైతే చాలా బాగుంటుంది. సో ఫోటోషూట్ కి బాగుంటుంది కదా అని చెప్పి తీసుకున్నాను అనమాట. ఇది రెడ్ కలర్ టీ షర్ట్ ఇచ్చారనమాట. ఈ సైజ్ వచ్చేసి 20. ఇది ఇలా పేరు అనమాట. ఓకే, బాగుంది కదా. ఇంకొకటి వచ్చేసి ఇది కూడా బీచ్ కి బాగుంటది కదా అని చెప్పి నేను తీసుకున్నాను. నా సైజ్ వచ్చింది అనుకుంటా. సో ఇది ఒకటి ప్యాంట్ కూడా వీడికి 2-3 ఇయర్స్ వరకు సరిపోతాయండి. ప్యాంట్ ఎలా వచ్చింది. ఇది కూడా బీచ్ బాగుంది. క్లాత్ మాత్రం నిజంగా చెప్తున్నాను, చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇది 250, డబ్బులు కొంచెం ఎక్కువే కానీ క్లాత్ బాగుందిరా. ఇది కూడా, ఇదైతే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. మల్టీ కలర్స్ లా కొంచెం గ్రీన్ కలర్, బ్లూ కలర్ వచ్చి పిల్లలకైతే మాత్రం చాలా క్యూట్ గా కనిపిస్తారు. సో అందుకని చెప్పి నేను ఇది కూడా తీసుకున్నాను అనమాట. సో మనం పెద్ద పెద్ద బడ్జెట్లు పెట్టి తీసుకోలేము కాబట్టి ఇలా చిన్న చిన్న బడ్జెట్లు అందంగా క్యూట్ గా తీసుకున్నాను అనమాట. మీకు ఎలా మీకు నచ్చిందా? బాగుందా? మీకు నచ్చిందా? ఉంది అంట, నచ్చిందంట. సో ఇదొకటి. ఇది ఇక్కడ వచ్చేసి పాకెట్స్ ఇచ్చారనమాట. ఇక్కడ ఇది జారిపోకుండా కిందకి, దీన్ని ఏమంటారు నాకు తెలియదు, మీకు తెలిస్తే Comment చేయండి. ఓకే, వీటి లింక్స్ మీకు ఏమైనా కావాలంటే Comment చేయండి. లింక్స్ కాకపోయినా కనీసం ఏదో Comment చేయండి, చూడండి, Like చేయండి, మర్చిపోవద్దు. తర్వాత వచ్చేసి ప్యాంట్ తీసుకున్నా. దీని మీద టీ షర్ట్ ఎక్కడ ఉంది, సారీ నేను తీసుకోవడం మర్చిపోయా. ఈ ప్యాంట్ ఒకటి, దీని మీదకి పింక్ కలర్ టీ షర్ట్ వచ్చింది అనమాట, ఇది తీసుకున్నా. నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి తీసుకున్నాను. దీని మీదకి ఓకే ఇది తీసుకున్నాను. ఈ టీ షర్ట్ అయితే నిజంగా చాలా బాగుంది, 300. దీని మీదకి బ్లాక్ కలర్ ప్యాంట్ వచ్చింది అనమాట. సో ఈ క్లాత్ కూడా నిజంగా చాలా అంటే చాలా బాగుంది. బేబీస్ అయితే చాలా కంఫర్ట్ గా కూడా ఉంటారు అనమాట. సో ఇది కూడా తీసుకున్నాను, 300 పడింది అనమాట. తర్వాత మనం ఏం ఆలోచిస్తామంటే బాబుకి బర్త్డే రోజు షూట్ వేస్తే బాగుంటుంది, కానీ మన దగ్గర అంత బడ్జెట్ లేదు, మనం ఏమో ఖర్చు పెట్టలేము. సో ఒక 500 600 రేంజ్ అయితే పర్లేదు, బేబీస్ కంటే కొంచెం ఆ మాత్రం ఏమైనా ఖర్చు పెడతాం కదా. సో అందుకని చెప్పేసి మీకైతే షూట్ కూడా చూపిస్తాను. నిజంగా 500 రేంజ్, 550 అలా 600 అనుకోండి, ఆ రేంజ్ లో బేబీకి షూట్ అంటే మాత్రం నిజంగా చాలా వర్త్ అండి, నిజంగా చెప్తున్నాను కదా. అది కూడా చూపిస్తాను మీకు. ఇలా ఇలా కవర్ చేసి వచ్చింది అనమాట షూట్ ఇది. నిజంగా చెప్తున్నాను, చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. కింద ప్యాంట్ వచ్చింది, తర్వాత టై ఇక్కడ చిన్నది ఏమంటారు లాకెట్ టైప్ లో వచ్చింది అనమాట అది కూడా. సో ఒక్క నిమిషం చూపిస్తాను. ఇదండి క్లాత్ కూడా మీరు నమ్మరు కానీ ఎంత బాగుందో చూడండి, ఎంత బాగుందో, నిజంగా చాలా బాగుంది. ఈ షూట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. బర్త్డేకి అయితే మాత్రం నిజంగా ఎవరైనా చూస్తే ఏంటి ఎన్నో వేలు పెట్టుకొని కొనుక్కున్నారేమో అన్నంతలా ఉంది, కానీ 600లో వచ్చింది అనమాట. నిజంగా చాలా వర్త్. లోపల ఏమొచ్చి నేవీ బ్లూ కలర్ లో ఇది వచ్చింది, ఇది స్కై బ్లూ లో వచ్చింది, ప్యాంట్ కూడా స్కై బ్లూ వచ్చింది అనమాట. ఓకే చూసారు కదా ఎలా ఉందో. జషన్ ఎలా ఉంది షూట్ అనేది, ఎలా ఉంది, బాగుందా? ఇదనమాట వేరే. ఓకే మనకి ప్యాకేజ్ కూడా వచ్చిందండి. తర్వాత వచ్చి స్పెట్స్ తీసుకున్నాను బాబుకి, 49 రూపీస్, ఓన్లీ 49 రూపీస్. అది మనం బయట కొనుక్కుంటే బోల్డంత డబ్బులు, కానీ మీషోలో ఓన్లీ 49 రూపీస్. చాలా బాగున్నాయి కదా జిషాన్.
వచ్చాడు వచ్చాడు. హాయ్. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఆ బాబుకి షూ కూడా తీసుకున్నాను నేను. ఇది తీసుకుని చాలా రోజులు అవుతుంది కానీ మీకు చూపించలేదు. చాలా తక్కువ 100 రూపీస్గా దేనికి వచ్చినట్టుంది. ఈ ఎల్లో కలర్ చిన్నప్పుడు తీసుకున్నాను. అలా ఉన్నాయి, బాగున్నాయి కదా. Tick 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 tick. Okay, next వచ్చేసి బాబు పట్టుకున్నాడు కదా, ఈ షూ కూడా నేను తీసుకున్నాను మీషోలోనే. సౌండ్ కూడా వస్తుంది అనమాట. చిన్నపిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారనమాట. సో ఇది కలర్ కూడా బాగుంది. ఇక్కడ వచ్చేసి ఇలా మనకి సాఫ్ట్ క్లాత్ టైప్ లో ఇచ్చారనమాట. సో ఇది ఒకటి బాగుంది కదా, తీసుకో. ఓకే, నేను కూడా జస్ట్ నార్మల్గా ఇదే మంత్ నా బర్త్డే కూడా ఉందన్నమాట. సో నేను సింపుల్గా ఒక ఫ్రాక్ అయితే తీసుకున్నాను. ఇది మీకు అందరికీ తెలిసే ఉంటుంది కదా, చూసి ఉంటారు మీషోలో. 300 వేస్టే, కానీ క్లాత్ మాత్రం బాగుంది. ఇట్లా ఇదిగోండి ఇలా వచ్చి హ్యాండ్స్ వచ్చేసి ఈ టైప్లో వచ్చాయన్నమాట. మీ హ్యాండ్స్ ఏమంటారు నాకు కూడా తెలియదు. సో ఇలా వచ్చింది, ఇలా pink and blue yellow colour కాంబినేషన్లో వచ్చింది అనమాట. కింద ఇలా వచ్చింది, బాగుంది కదా అని చెప్పి నేను కూడా తీసేసుకున్నాను. సో నెక్స్ట్ వచ్చేసి మ్యారేజ్ అయిన అమ్మాయిలందరికీ ఏముంటుంది, black beads, black beads, black beads. So 180, 2 150, 150. ఇదిగోండి, ఈ బ్లాక్ బీడ్స్ మాత్రం నిజంగా చాలా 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 బాగున్నాయి. ఒకసారి మీరు చూసుకోవచ్చు. బాగుంది, బాగుంది కదా, బాగుంది కదా, బాగుంది. సో అదనమాట. సో ఇంకా మీకు ఏదైనా వీడియోస్, ఎలాంటి వీడియోస్ కావాలో ఖచ్చితంగా Comment చేయండి, మర్చిపోవద్దు ప్లీజ్, దయచేసి.